సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ వేతనాలను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఆందోళన కార్యక్రమం అయితే పట్టారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పెండింగ్ వేతనాలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా ఆందోళన బాట అయితే పట్టే పరిస్థితి అయితే వచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పెండింగ్ వేతనాలను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ ఉద్యోగ సంఘాల, ఉపాధ్యాయ సంఘాల నాయకులు జేఏసీ ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు సాయిబాబా, టీఎండి హుస్సేన్ మాట్లాడుతూ ప్రభుత్వం గత ఐదేళ్లుగా అనేక హామీలు ఇచ్చినప్పటికీ కూడా prc అమల్లో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని విడనాడాలని డిమాండ్ అయితే చేశారు. తక్షణమే ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరించకపోతే ఈ నెల ఇరవై ఏడున చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నాయకులు అందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పీఆర్సీకి సంబంధించిన బకాయిలు ఎట్టి పరిస్థితుల్లో అయితే క్లియర్ చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. పెండింగ్ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయకపోతే సో చలో విజయవాడ అయితే తప్పదని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.